Hi friends, welcome back to my channel. This is D T S Sidhu. Good morning from Pokhara. ఈరోజు Ladakh ride day day fifty seven అనుకుంటా. ఇంకోటి ఏంటంటే నా గోప్రో నీళ్ళల్లో పడిపోయింది. అసలు పని చేస్తుందో లేదో అని అనుకున్నా, పర్వాలే పని చేస్తుంది. మైక్ రికార్డ్ అవుతుందో లేదో అయితే తెలియదు. డే ఫిఫ్టీ ఎయిట్ ఈరోజు, డే ఫిఫ్టీ ఎయిట్. లగేజ్ మొత్తం అంతా ప్యాక్ చేసుకొని ఆ బైక్స్కి అయితే నా శాడిల్ బ్యాగ్స్ అయితే తగిలిచ్చేసా. సో చూపిస్తా చూడండి, ఇదిగోండి అంతా ప్యాకింగ్ అయితే చేసుకుంటా ఉన్నాము. ఇంకొక బ్యాగ్ ఉంది నాది, అది కూడా ప్యాక్ చేసి చెల్ ఇక్కడ నుంచి అయితే మూవ్ అయిపోదాం డైరెక్ట్. ఈరోజు ప్లాన్ ఏంటంటే డైరెక్ట్ కాఠ్మాండు. లెక్క ప్రకారం ఈరోజు ప్లా ప్లాన్ మా మేము వేసుకున్న ప్లాన్ ప్రకారం మేము కాఠ్మాండూలో ఉండాలి. కాకపోతే ఇప్పుడు కాఠ్మాండూకి అయితే బయలుదేరుతాం. సాయంత్రం లోపల కాఠ్మాండూకి చేరుకుంటే సాయంత్రం కాఠ్మాండు రూమ్ తీసేసుకొని, రేపటికి కూడా రూమ్ తీసేసుకొని ఎల్లుండి బ్యాక్ టు ఇండియా. అదే ప్లాన్. కాఠ్మాండూలో రేపు ఒక్కరోజు కాఠ్మాండు మొత్తం ఎక్స్ప్లోర్ చేసేసేయాల, టైం లేదు. బయలుదేరేసాం. బయలుదేరంగానే మా బైక్స్లో ఫ్యూల్స్ అయితే లేవు, నా దాంట్లో కూడా ఆఫే ఉంది. అండ్ ఇక్కడ దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ కాడికి వస్తే పెట్రోల్ రేట్ వచ్చి ఈరోజు పోఖరాలో, నేపాల్ పోఖరాలో one eighty three point two five paisa. ఇంకోటి చూడండి, అక్కడ గాంధీ బొమ్మని ఇంటూ వేస్తున్నాడు. మన ఇండియన్ రూపీస్ ఇక్కడ వాల్యూ లేదు. డీజిల్ రేట్ వచ్చి one seventy three point two five paisa, నూట డెబ్బై మూడు రూపాయలు డీజిల్. పెట్రోల్ వచ్చి నూట ఎనభై మూడు రూపాయలు, పది రూపాయలు తేడా ఉంది. చూడండి, నేపాల్లో పోఖరా చాలా పెద్ద సిటీ ఇది. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ లేవు అసలు, ట్రాఫిక్ రూల్సే చూడలే, ఎవరు ట్రాఫిక్ రూల్స్ పాటించట్లే. కాకపోతే హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకుంటున్నారు. మేబీ ఫైన్ వేస్తారేమో హెల్మెట్ లేకపోతే. Five litres point forty five M L Nepali వెయ్యి రూపాయలకి. చూడండి, గ్రీన్ కలర్ లైన్ ఉంది కదా, అది సైకిళ్ళకి నేపాల్లో సపరేట్గా సైకిళ్ళకి గ్రీన్ కలర్ లైన్ అయితే అవుతుంది వేస్తున్నారు. అండ్ ఎవరైనా వాకర్స్ నడుచుకుంటా పోయేటప్పుడేమో బళ్ళు అయితే ఆపుతున్నారు. అంటే మామూలుగా అదిగోండి వాకర్స్ ఉన్నారు కదా నడుచుకొని పోయేదానికి, వాళ్ళ కోసం అయితే వెహికల్స్ అయితే ఆపుతున్నారు. అండ్ మీకు నేపాల్ విషయం కొన్ని చెప్పాలి మీకు. నేపాల్ ఇప్పుడు దాకా ఏ దేశంతో యుద్ధం చేయలే. అండ్ నేపాల్ ఫ్లాగు లాగా ఇంక ఏ ఫ్లాగు ఉండదు. రెండు ఫ్లాగులు ఉంటాయి నేపాల్కి. అంటే I mean same ఫ్లాగే రెండుగా పెట్టుంటారు, ఊజుగా ఉంటుంది, ట్రయాంగిల్ షేప్ మాదిరి. ఇదిగోండి, ఇది taxi, black and white number plate. ఇది private vehicle, red and white number plate.
ఫుల్ ట్రాఫిక్ అండి. బీహార్ వెహికల్ ఎర్టిగా, చాలా రోజుల తర్వాత ఇండియన్ వెహికల్ కనిపించింది. బా నేపాల్లో రోడ్లు ధ్వంసంగా ఉన్నాయి, కుక్కలు చూపిస్తున్నాయి నేపాల్ రోడ్లు మాకు. అయ్యో అయ్యో అయ్యో, నాశనం అయిపోతుంది బండి. కాఠ్మాండు ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది మా రూమ్ కాడ నుంచి. Eight hours seven hours journey చూపిస్తుంది. అందుకే ఒకటి డిసైడ్ అయినాం, ఆఫ్టర్ హండ్రెడ్ కిలోమీటర్స్ తర్వాతే బ్రేక్. అసలు చాలా లాంగ్, చాలా వరస్ట్గా ఉంటుంది అన్నమాట రోడ్డు. లాంగ్ కిలోమీటర్లు పెద్దగా లేకపోవచ్చు, కాకపోతే రోడ్డు వరస్ట్గా ఉంటుంది. అన్ని అవర్స్ జర్నీ చూపించిందంటే. అండ్ నేపాల్కి వచ్చాక మీరు నెట్వర్క్ విషయం అడిగారు వేరే వాళ్ళు నన్ను, మామూలు మెసేజ్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. నేను అసలు సిమ్మే తీసుకోవాలా నేపాల్కి వచ్చినప్పటి నుంచి, వైఫైలతోనే పని కానీ ఇచ్చేస్తా ఉన్నా. ఏడు రోజులకి ఎందుకులేండి సిమ్ము, దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు పద్నాలుగు వందలు అటు ఉంటుంది సిమ్ము. వేస్ట్ వద్దాక ఉత్తి పుణ్యానికి డబ్బులు వేస్ట్ అని మేము ఉత్తి వైఫైతో మేనేజ్ చేసుకుంటా పోతున్నాం. అండ్ ఇంకేం కావాలి, కరెన్సీ. కరెన్సీ విషయం ఎలా స్పెండ్ చేయాలి నేపాల్లో, కరెన్సీ ఎలా స్పెండ్ చేస్తారంటే, సపోజు మామూలుగానే మన ఇండియన్ కరెన్సీ అక్కడక్కడక్కడ తీసుకుంటారు, కొందరు యాక్సెప్ట్ చేస్తున్నారు, కొందరు యాక్సెప్ట్ చేయరు. అండ్ నేపాల్లో మన ఇండియన్ కరెన్సీని నేపాల్ కరెన్సీగా మార్చుకున్న తర్వాత మ్యాక్సిమం నేపాల్ కరెన్సీతో ఏమైనా వస్తువులు కొనేదానికైతే చూడండి, అప్పుడే మనం ప్రాఫిట్ అవుతూ ఉంటుంది మనకి, మన ఇండియన్స్కి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక ఐదు వందలు ఇక్కడ ఎనిమిది వందలు, ఒక ఐదు వందల రూపాయలు గాంధీ బొమ్మ నోటు ఇక్కడ ఎనిమిది వందల నేపాల్ కరెన్సీ. ఇక్కడ కాయిన్స్ అనేది యూస్ చేయరు, చెప్పుంటారు నాకు తెలిసి ప్రీవియస్ వ్లాగ్స్లో. నాకు తెలిసి మీరు ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తుంటే ఈ డౌట్స్ అన్నీ రావన్నమాట.
ఇంకా నేపాల్ చాలా అభివృద్ధి అవ్వాలి, చాలా వెనకబడిపోయి ఉంది నేపాల్. క్యాలెండర్లో ఒకటే ముందు ఉంది కానీ అభివృద్ధిలో చాలా వెనకబడి ఉంది. హోటల్లో పనిచేసే పిల్ల పిల్లోడికి శాలరీ ఎంత అని అడిగితే పదివేలు అని చెప్పాడు. పదివేలు నేపాల్ కరెన్సీ. పదివేలు నేపాల్ కరెన్సీ అంటే ఎంత తక్కువ, మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంత తక్కువ ఇక్కడ శాలరీ. వావ్, కొండని పిండి చేశారు ఇలా. అబ్బో అబ్బో అయ్యా అబ్బో అయ్యా. నాకు తెలిసి నేపాల్ నుంచి వెళ్ళిపోయే లోపల నేను మళ్ళీ ఇంకొక ఆయిల్ సీల్ వేయించుకోవాలా బండికి. చాలాసేపు నుంచి గొల్ల గొల్ల రోడ్లో వచ్చే చేతులు నొప్పి. ఇప్పుడే పెద్ద బ్రిడ్జ్ అయితే వచ్చింది, కింద నీళ్ళు అయితే లేవు. అయ్యో మళ్ళీ వచ్చేసింది డొక్కు డొక్కు రోడ్డు. అబ్బా. కాఠ్మాండు పోఖరా నుంచి కాఠ్మాండుకి రోడ్డు అంతా గుల్ల గుల్ల ఉంది అసలు, బాలా రోడ్డు. హైవేలో వస్తుండగా ఇక్కడ హోటల్ కనిపించింది. హోటల్ కాడ అయితే ఆగి లంచ్ అయితే చేసాం. త్రీ ఫిఫ్టీ అయితే పడింది. హోటల్ నామ్ I don't know in that is Hindi right?
No, Nepalese.
Okay nine నామ్ నామ్ హోటల్ నామ్.
Uh, uh, will you take a card?
ఇక్కడ హోటల్లో మూడు వందల యాభై రూపాయలు అన్లిమిటెడ్ రైస్ అయితే తినేసాం. Okay okay
You can tell Sujata Hotel.
Sujatha hotel,
Yeah, at Damauli. Damauli.
Damauli, Damauli road. This is Damauli road.
Yeah.
Okay ఆల్కా ఇక్కడ Okay okay ఇక్కడ లోకల్ ఆల్కహాల్ అయితే తయారు చేస్తారంట.
When you will come Nepal, you can come. Uh, Damauli, you can tell Damauli.
Local alcohol one litre అయితే తీసుకున్నా నేను. ఓన్లీ ఉత్తి ఆల్కహాల్తోనే తాగాలి. Okay bye, thank you.
Welcome. It's my pleasure.
Okay బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి తినేసి. జస్ట్ యాభై కిలోమీటర్లు వచ్చాం. ద్వారా తిరిపింది యాభై కిలోమీటర్లు మాకు యాక్చువల్గా. అంత వరస్ట్గా ఉంది రోడ్డు.
ఆ ఆల్కహాల్ని రైస్తో తయారు చేస్తారంట. ఎవ్రీ నేపాలీ లోకల్ ఆల్కహాల్ అయితే తయారు చేస్తారంట. అయ్యో అయ్యో. అండ్ మేము టేస్ట్ చూసాం దాన్ని, ఉన్నే జస్ట్ టేస్ట్ టేస్ట్ అంటే టేస్ట్ చూసాం అంతే. ఏ వాటర్లో ఇలాంటి వాటితో మిక్సింగ్ లేకుండానే తాగాలంట అది. నేను మా ఫ్రెండ్ ఒక్కొక్క బాటిల్ అయితే తీసుకున్నాం. ఆ అమ్మాయి అయితే ఆనందం కాదు, మేము సౌత్ నుంచి వచ్చామని. అమ్మాయికి సౌత్ మూవీస్, సౌత్ ఇండియన్ వాళ్ళు అంటే చాలా ఇష్టం అంట. వదల్లా ఇంకా నన్ను నన్ను మా ఫ్రెండ్ని. వస్తూ ఉండగా సడన్గా ఆపేశారు మమ్మల్ని. ఇలా ఏడేదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రోడ్డు ఏమో వరస్ట్గా ఉంది, మమ్మల్ని ఏమో ఆపేశారు.
என்னடா
ఉండడా పావి
இப்படி இருக்க?
ఇందాకలా కొండ ఇలా ఉండింది నైంటీ డిగ్రీస్లో కొండ, దాన్ని ఎక్కించలేకపోయావు.
நல்லா இருக்கும். இதுதான் பக்தி.
వీళ్ళు నేపాల్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం, ఫుల్ కామెడీ. మా ఫ్రెండ్కి వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నాయని చెప్పాము, వాళ్ళు షాక్ మీద షాక్లు అవుతూ ఉన్నారు. ప్లస్ అంబానీ వీళ్ళ
అంబానీ కుంచి
అంబానీ అంబానీ ఫ్యామిలీ రిలేటివ్స్ అంబానీ ఏ
అంబానీ కుంచి
ఇన్ ఇండియా ఇండియాలో డబ్బులు ఎట్టి ఇసిరేస్తాడని చెప్పా.
పోడు సూపర్ ఫక్కి బేసి చెప్పు చెప్పు హిందీ కూడా లే.
నిమిషాల నుంచి ఆపేశారు. మొత్తానికి దానికి లోడ్ అయితే ట్రక్కుకు లోడ్ అయితే ఎక్కిచ్చేశారు. నాకు తెలిసి ఇప్పుడు పంపిస్తారు.
తమిళనాడు తమిళనాడు
అసలు తోడా ఆల్సో నయ్యాత, తోడా ఆల్సో నయ్యాత. Is no little bit four or five words.
మోతిమే
మోతిమిలై మాయాలచ్చు మాయాగచ్చు, మోతిమిలై మాయాగచ్చు అంటే I love you.
మాయా మోతిమే
అయ్యో, is have two Nepali girl friends.
One four three close. I love you.
One four three close.
One P K என்ன தெலுங்குல தெலுங்குல தானே பாட்டி பண்ணிட்டேனா?
ನಾನು నిన్ను ప్రేమిస్తాను.
அது எனக்கு
అది కన్నడ వస్తుంది.
நான்
నేను నిన్ను ప్రేమిస్తున్నా.
నేను నిన్నే ప్రేమిస్తున్నా.
దుమ్ములో ఏమైనా కనిపిస్తుందా అసలు? నాకైతే ఏం కనపడట్లా. కెమెరా ఆన్ చేస్తే దుమ్ము బాద్ది, కెమెరా ఆఫ్లో ఉంటే భయంకరమైన దుమ్ము ఉంటుంది. ఛ సరిపోయింది, నేను మళ్ళీ దుమ్ము వచ్చేస్తా. వరస్ట్ రోడ్డు, బోనస్ ఈ దుమ్ము, ముక్కులు పగిలిపోతున్నాయి దుమ్ము పీల్చలేక. అయ్యో బిఎండబ్ల్యూ ప్లస్ ఇది ఇంకొకటి ఏందో ఫారెన్ కంట్రీస్ వెహికల్స్ నేను నేపాల్లో గమనించా. చూడండి బిఎండబ్ల్యూ వెహికల్, ఇది నీళ్ళ జల్లతా పోతుంది ఆ బిఎండబ్ల్యూ లారీ, రోడ్డంతా దుమ్ము లేకుండా. అయ్యో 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 చాలా మన ఇండియాలో లాంచ్ కానీ బ్రాండ్స్ ఇక్కడ ఉన్నాయి. ఎన్ఈటిఏ నెటా నెటా అనే ఒక కంపెనీ కార్లు అయితే భయంకరంగా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే మారుతి సుజుకి వాళ్ళవి నేను శాంత్రో ఎయిట్ హండ్రెడ్ ఎక్కువ చూస్తున్నా ఇక్కడ, డిజైర్ చాలా తక్కువ. వీళ్ళు ఇంకా అబ్ ఏమంటారు అభివృద్ధి కాలే, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు. కాకపోతే ఫారెన్ కొన్ని బ్రాండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ అంతే. పర్వాలే, అట్టట్ట గతుకులున్న రోడ్డు అయినా ఒకరోజు మంచి రోడ్డు వచ్చింది. కరెక్ట్గా ఇక్కడ నుంచి one nought five kilometres Kathmandu వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. మేమిద్దరం వెళ్ళిపోతున్నాం, నేను మా ఫ్రెండ్ శాము. వెనక చూతియా రావట్లే అసలు ఫైసీ, ఏగలేకపోతున్నాం ఈ ఫైసీతో. అసలు వ్యూస్ అదిరిపోతున్నాయి రోడ్డు బాగున్నప్పటి నుంచి. చూడండి కొండలు ఎలా ఉన్నాయో, సేమ్ లదాఖ్ ఉన్నట్టుంది లైట్గా ఇక్కడ ఈ ఈ కాఠ్మాండు ఎంటర్ అయినప్పటి నుంచి. రోడ్డు స్టైల్ కానివ్వండి అంతా. మళ్ళీ ఆపేశారు, మళ్ళీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఏదో ఒక దగ్గర ఆపుతానే ఉన్నారు, స్టాపుల మీద స్టాపులు జరుగుతూ ఉన్నాయి. మొదటి పంచర్ అయితే అయ్యింది నాకు ఫ్రంట్ టైరు. సడన్గా రాయి దొల్లుకుంటూ వచ్చింది, టైర్ కింద పడింది. టైరు బ్లాస్ట్ అయినట్టు సౌండ్ వచ్చింది, ఫ్రంట్ టైర్లో పూర్తిగా గాలిపోయింది. బా నాయన అసలు టైర్ తిరగట్లే ఇప్పుడు. అటు ఇటు అటు ఇటు పడుతుంది హ్యాండిల్.
దొరికింది. హాఫ్ కిలోమీటర్ల దగ్గరలో ఉన్నప్పుడే అయ్యిందబ్బా. పంచర్ హో గయా బాయ్.
Air is leaking very fast. Just puncture only, man. No problem.
అమ్మో,
If you put the puncture means it will stop, man. No issues.
but that is cross no.
No other option.
Oh God, ఇక్కడ కట్ అయింది. Thirty five
Twenty five.
first puncture bro successfully. You also? Oh
I need the puncture there.
బ్రోకి already situation వచ్చిందంట లదాఖ్లో, నాకు నేపాల్లో వచ్చింది మొదటి పంచర్. ఉబ్బిపోయింది టై సైడు. అయ్యో చ్చ, ఒక రాయి అడ్డం వచ్చింది. నేను అప్పటికి దాన్ని తప్పించాలని చూసా, దొల్లుకుంటా వచ్చేసింది. ఇంకా నయం అది స్కిడ్ అయి పడిపోవాలా నేను. పంచర్ అయ్యే అంతటితో ఆగింది. టిట్ట వచ్చేసింది హ్యాండిల్. మొత్తానికి పంచర్ వేసాడు. రెండు వందలు అయితే తీసుకున్నాడు.
Thank you.
Double puncture వేసాడు నాకు. కొంచెం పెద్దదన్నమాట కట్టు. అయ్యో అయ్యో డబ్బులు అయిపోతూ ఉండాయే. ఇంకా ఇంకా బయలుదేరుతాం డైరెక్ట్. ఇంకా టీ స్టాప్ టీ స్టాల్ కాడ ఇంకా కెమెరా ఆన్ చేస్తా. ఒక టీ స్టాల్ కాడ అయితే ఆగాల, ఈ బాధ తగ్గి తగ్గాలంటే ఒక టీ కొట్టాల. ఫిఫ్టీ ఇంకా కాఠ్మాండు ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. టీ బ్రేక్ అయితే ఆగాం. ఇంక టీ తాగేసి బయలుదేరదాం.
అబ్బా రెండు వందల కిలోమీటర్లు సుక్కలు చూపిస్తున్నాయి మాకు. పంచర్ అయింది, వరస్ట్ రోడ్డు, ఇంకెందుకులేండి ట్రాఫిక్, సింగిల్ వే, లైట్లు ఉండవు నైట్ అయితే. అయ్యయ్యో. కాఠ్మండు ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉందనంగా పెద్ద సిటీ అయితే వచ్చింది. ఫస్ట్ టైం నేను నేపాల్లో స్ట్రీట్ లైట్ స్ట్రీట్ లైట్లు అయితే చూస్తున్నా. మొత్తానికి కొంచెం పెద్ద సిటీ ఇది, బిఫోర్ కాఠ్మండు ఫిఫ్టీన్ కిలోమీటర్స్. వా చలి చంపేస్తుంది. అయినా రోడ్లు వెరీ వరస్ట్గా ఉన్నాయి. మాకైతే ఇంకా థర్టీ కిలోమీటర్స్ అయితే జర్నీ అయితే ఉంది. Night time one one way రోడ్లు, ఎదురుకొచ్చే లారీలు లైట్లు కళ్ళు కనపడవు. అబ్బా, లెఫ్ట్ సైడ్ చూస్తే లొయ్య, రైట్ సైడ్ చూస్తే కొండ. Very dangerous routes Nepal. చూడండి ఈ లైట్కి ఏమైనా కనిపిస్తుంది అంతే సంగతి. అసలు very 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 worst roads అసలు. కాఠ్మాండు పోఖరా టు కాఠ్మండు రూట్ అయితే జరిగింది. సేమ్ మా ఫ్రెండ్కి అది వెనక మడ్గర్ అయితే ఊడిపోయింది. సేమ్ పోయినసారి అట్టు ఊడిపోయింది అలాగే ఊడిపోయింది. ఊడిపోయి మనం బైక్ మీదకి వచ్చేసింది అది. జస్ట్ మిస్ అనమాట, తప్పించుకున్నా. అండ్ మళ్ళీ మడ్గర్ని సేమ్ పొజిషన్లో పెట్టేసి బయలుదేరుతున్నాం. కాఠ్మండూకి అయితే వచ్చేసినట్టున్నాము. ఫుల్ జనాలు, ట్రాఫిక్, హడావిడి అయితే తెలుస్తుంది. షాపింగ్ గీపింగ్లు కూడా రోడ్ల మీద జరుగుతున్నాయి. పెద్ద సర్కిల్ అయితే వచ్చింది. ఇప్పుడు యాడికి పోవాలో, కెమెరా రికార్డ్ అవుతుందా అవ్వట్లేదా? అవుతుంది. ఆ సర్కిల్ దాటంగానే కొద్దిగా ముందుకు వచ్చి బళ్ళు ఆపుకున్నాము. ఇక్కడ ఉండే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంకేం చేస్తాం, ఎందుకు ఏడున్నారు, బలి పోయి ఏమన్నా రూమ్ తీసుకోపోండి అన్నారు వాళ్ళు. లేదు సార్, మాకు చూతి ఆ ఫ్రెండ్ ఉన్నాడు, ఎప్పుడు చూసినా లేట్గా వస్తాడు.
Give one hundred rupees. Let's try this.
Hundred rupees one mango,
Mm. Yeah. Try this one here.
అయ్యా వంద రూపాయలు అంట ఒక మామిడికాయ. ఓకే, ఇంకా మా మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మామిడికాయ వంద రూపాయలు పెట్టుకున్నాం కదా, సరే కట్ చేసుకొని తింటే సేమ్ మన టేస్ట్ లాగే ఉంది. తీరా ఏందబ్బా ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నామని ఈ ఫ్రూ ఫ్రూట్ షాప్లో ఆమెను అడిగితే చైనా నుంచి ఇంపోర్ట్ వస్తాయి ఈ మ్యాంగోస్, ఇండియా నుంచి రావు మాకు అని చెప్పింది. రే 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 చైనా చైనా మామిడికాయ తింటున్నా ఇప్పుడు నేను.
Very अच्छा है।
Very good, same అలాగే ఉంది బ్రో. Click that button. ఈ కాఠ్మాండు అనేది నే నేపాల్కి క్యాపిటల్ అనమాట. సపోజ్ మన ఇండియాకి ఢిల్లీ అట్టు, నేపాల్కి కాఠ్మాండు చాలా పెద్ద సిటీ. ఈ సిటీలో నాకు కొంచెం పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కనిపిస్తున్నాయి, డబల్ లైన్ రోడ్డు కనిపిస్తుంది, స్ట్రీట్ లైట్లు కనిపిస్తున్నాయి, కొంచెం కొంచెం అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే క్యాపిటల్ కదా, మాత్రం అప్డేట్ లేకపోతే అట్టా. ఇప్పుడైతే మేము రూమ్ అయితే ఫ ఎతకుతున్నాం. రూమ్ దొరకంగానే రూమ్లో సామాన్లు వేసి ఇక్కడ ఫస్ట్ సా రూమ్లోకి వెళ్ళి సామాన్లన్నీ రూమ్లో దింపేసి తర్వాత ఆలోచిస్తా. సూపర్ ఉంది బ్రిడ్జ్ లైటింగ్స్తో. మొత్తానికి మా చూతియా వచ్చాడు. హోటల్ ఎతకుతా ఉన్నాం ఇప్పటికి వచ్చి పది నిమిషాల నుంచి, హోటల్ మాత్రం దొరకట్లా. ఇడంతా స్టైల్ అంతా డిఫరెంట్గా ఉంది అసలు. ఇక్కడ స్టైల్ స్ట్రీట్ స్ట్రీట్ స్టా షాపింగ్ లైన్ లైన్కి అయితే తీసుకొచ్చేసింది. స్ట్రీట్ షాపింగ్ లైన్కి అయితే తీసుకొచ్చేసిందే. క్రేజీ ఉంది అసలు. వా, బుద్ధ టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. చా ఇదంతా షాపింగ్ ఏరియా అన్నట్టుంది. చాలామంది టూరిస్ట్స్ ఉన్నారు అసలు ఇక్కడ. అయ్యో ఇప్పుడు ఎటు పోవాలి, రైటా లెఫ్టా? సన్న సన్న రూట్లో. ఓకే, ఇది టెంపుల్ రూటా? ఆహా, చూస్తుంటే నాకు ఏదో ఆ మూవీయే గుర్తొస్తుంది. మీకు గుర్తుందా లేదో, డాక్టర్ స్ట్రేంజ్ మూవీ చూసిన వాళ్ళకి ఈ స్ట్రీట్లు చూస్తే బాగా గుర్తొచ్చేస్తుంది. కాఠ్మాండు డాక్టర్ స్ట్రేంజ్ మూవీ తీసింది ఈ సరౌండ్స్లోనే, ఎక్కడో తెలీదు, ఈ సరౌండ్స్లోనే.
भरे भाइबरमा भन्नुहुन्छ नि।
My God, Siddharth bank A T M, Siddharth bank A T M అంట. మాకే తెలీదు, ఏదో పోతా ఉన్నాం అంతే. హోటల్ ఎత్తుక్కుంటా సందులు గొంతులు సందులు గొంతులు తిరుగుతా ఉన్నాం, హోటల్ మాత్రం కనపడట్లా. అయ్యో మా కాడ సిగ్ నెట్ లేదు, ఏమన్నా ఆన్లైన్లో సెర్చ్ చేద్దామన్నా.
ఎటు పోదాం, ఎటు పోయినా ఎటువైపు హోటల్ ఉండదని చెప్తున్నారు. ఓకే, ఫైనల్గా రూమ్ అయితే దొరికింది. ఆరో ఫ్లోర్లో రూమ్ దొరికింది. తల పైకి ఎత్తితే కనిపిస్తుంది కదా, అదే మాది. ఇదిగోండి, ఈ అంగటి లోపల నుంచి రూమ్లోకి అయితే వెళ్ళాలి. ఈ అంగడే అంగడి ఈ అంగడే ఈ అంగడే. బైక్స్ వేరే కాడ పార్క్ చేయాలా, రూమ్ మాత్రమే ఇక్కడ. ఆరో ఫ్లోర్లో రూము, ఫస్ట్ ఫ్లోర్లో లగేజ్ పెట్టేటట్టు మాట్లాడుకున్నాము. పన్నెండు వందలు ముగ్గురు కలిపి. ఇదిగోండి ఫోర్ not one మా రూము. రూమ్ లగ్జరీ రూమ్, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. ఇది మూడో బెడ్డు, ఇక్కడ రెండు. ఇది బాత్రూము అండ్ ఇది అవుట్ సైడ్ అనమాట, కొంచెం ఫ్రీగా ఉండేదానికి. బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. కాఠ్మాండూలో స్ట్రీట్స్ చూడండి ఎలా ఉన్నాయో. అదే సంగతి. ఆరో ఫ్లోర్లో ఉన్నా నేను. నా లగేజ్ అంతా తీసుకొచ్చే కాడికి సుక్కలు సుక్కలు కనిపించాయి నాకంతే. యాభై కేజీలు ఆరు ఆరు ఫ్లోర్లు మోసుకొచ్చాను నేను. ఓకే, ఏం లేదు, షాపులన్నీ క్లోజ్ చేస్తున్నారు. బయటికి వెళ్ళి ఏమైనా తినేదానికి ఏమైనా ఉంటే తినేసి, లేదా ఏమైనా తెచ్చుకునే ఉంటే తెచ్చుకొని ఈ వీడియోని క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియోని నేను ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. తినేదానికే కదా పోతుంది, లాగేం అవసరం లేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కాఠ్మాండూని ఎక్స్ప్లోర్ చేసి రేపు సాయంత్రం ఇక్కడే కొనుక్కొని ఎల్లుండి ఇండియాకి వచ్చేస్తున్నా.